అమెరికన్ డాలర్ పిల్ల మన గోదావరి అమ్మాయే. మొహం చూపించకుండానే పాపులర్, అదిరిపోయే పంచ్ డైలాగులు, లక్షలాది మందిని అలరిస్తున్న ఛానల్ గోదారోళ్ళ హాస్యానికి ఉండే క్రేజ్ అంతా ఇంత కాదు. అసలు తెలుగు సినీ తెరపై నవ్వులు పండించడంలో గోదావరి జిల్లాల నటులే కీలకం. సినిమాలోనైనా కానీ సోషల్ మీడియాలోనైనా ఈ హాస్యానికి విశేష ఆదరణ ఉంటుంది. అలాంటి హాస్యం పండిస్తున్న ఈ అమ్మాయి గురించి ఆసక్తికరమైన విషయాలు చాలానే ఉన్నాయి.
అమెరికాలో మాస్టర్స్ చేయడానికి వెళ్లిన ఈ అమ్మాయి ఈ ఏడాదిలోనే అక్కడ స్థితిగతులను యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుగు ప్రపంచానికి చాటి చెప్పింది. అమెరికన్ డాలర్ పేరుతో ఏర్పాటు చేసిన ఈ ఛానల్కు సుమారు ఐదు లక్షల మందిని సొంతం చేసుకుంది. విచిత్రం ఏంటంటే ఈ అమ్మాయి ఎలా ఉంటుందో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. మాటల మాంత్రికురాలుగా చకచకా మాట్లాడేస్తూ అందరి ఫేవరెట్గా మారిపోయింది. తన పంచ్ డైలాగ్లతో అదరగొట్టేస్తుంది. ఆ ఛానల్లో పెట్టిన వీడియోలను మళ్లీ మళ్లీ చూసేలా చేస్తుంది ఈ అమ్మాయి. చదువుకునే అమ్మాయి కాబట్టి ముఖం కనబడకుండా ఫిల్టర్లు వాడాలనే తన ఆలోచన బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యింది. ఇలాంటి ప్రయోగం ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. సరదాగా పెట్టిన ఈ ఛానల్ ఇప్పుడు లక్షల మందికి దగ్గరయ్యింది. ఇన్స్టాగ్రామ్లో కూడా లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారు. అమెరికన్ డాలర్ పిల్లగా అనతి కాలంలోనే ప్రసిద్ధి చెందింది. తెలుగువారి లోగిళ్లలో అల్లరి పిల్లగా మారిపోయింది. తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మాధవరాయుడు పాలెం గ్రామంలో మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఈ అమ్మాయి చదువంతా ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లోనే కొనసాగింది. ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు స్వగ్రామంలోనే చదవగా హైస్కూల్ విద్య పక్క గ్రామమైన మరమండలో పూర్తి చేసింది. అక్కడ ప్రతిభ కనబరచడంతో నూజివీడు ఐఐటిలో సీటు దక్కించుకుని ఇంజనీరింగ్ పూర్తి చేసింది. పలువురు దాతల సహకారంతో అమెరికా న్యూయార్క్ ఎన్జే యూనివర్సిటీలో రెండు సంవత్సరాల కోర్సు చదవడానికి వెళ్లి ఎనిమిది నెలల్లోనే పూర్తి చేసింది. ఖాళీ సమయంలో ఈ ఛానల్ ద్వారా అమెరికా విశేషాలను అద్భుతమైన తన ఉచ్చారణతో తెలియజేస్తున్న తీరు అందరినీ కట్టిపడేస్తుంది. క్షణం కూడా ముందుకు జరపకుండానే కళ్లల్లో కొవ్వొత్తులేసుకుని ఈ అమ్మాయి పెట్టిన వీడియోలను తిలకిస్తూ ఎక్కడలేని ఆనందం, అనుభూతి పొందుతున్నారు. అమెరికాలో పరిస్థితులు ఎలా ఉంటాయనేది కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది ఈ అమెరికన్ డాలర్ పిల్ల. కాదు కాదు, అల్లరి పిల్ల. అక్కడ విద్య, ఉపాధి, వ్యాపారం, ఆహారం, ప్రయాణం, వాతావరణం వంటి విషయాలను గోదావరి చమత్కారంతో వివరించే తీరు మాటల్లో చెప్పలేం. చూసి విని తీరాల్సిందే. అన్నింటికంటే ముఖ్యంగా అమెరికాలో తెలుగు వాళ్ళు సందడిని తనదైన శైలిలో వివరిస్తూ ఆకట్టుకుంటుంది. చదువుకోవడానికి అక్కడ మనోళ్లు పడే ఇబ్బందులను మాత్రం ఖచ్చితంగా ఈ అమ్మాయి ఛానల్ ద్వారా తెలుసుకుంటే ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. బాల్యం నుంచి తన చెల్లెలతో కలిసి భగవద్గీత, లలిత సహస్రనామావళి, హనుమాన్ చాలీసా వంటి శ్లోకాలను వంట పట్టించుకుని వార్తలకెక్కింది. రాష్ట్రంలో ఎక్కడ పోటీలు జరిగినా వీరు బహుమతులు సాధించేవారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఈ స్థాయికి వెళ్ళిందంటే ఎవరూ నమ్మలేకపోతున్నారు. చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఇంత గుర్తింపు రావడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు మెన్నీ లీలా విష్ణుజ్యోతి, చెల్లెలు తులసి శ్యామల, తల్లిదండ్రులు సూర్యప్రకాష్, పద్మశ్రీ. తండ్రి ఎలక్ట్రికల్ వర్కర్ కాగా తల్లి గృహిణి. సోదరి శ్యామల రాజమహేంద్రవరంలో డిగ్రీ చదువుతుంది. గోదావరి జిల్లాల వాళ్ళు ఎప్పుడూ ఏదో కొత్తదనాన్ని సృష్టిస్తూ ఉంటారు. అటువంటి వారిలో ఈ అమ్మాయి ఒకరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.